ఈరోజు ఈ నూతన కమిటీ సభ్యత్వము బాగా సంతోషంగా జరిగింది. అట్లని సంతోషంగా ఉంటే కాదు, మనము ఐక్యతగా ఉండి అన్ని విధాలుగా మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకోవాలా. మనకి ఏదో ఇంకో లీడరు, ఇంకో లీడరు, ఏదో పొలిటికల్, ఏరే పొలిటికల్కి సంబంధించిండే ఆర్గనైజేషన్స్ మనకు సంబంధమే లేదు. మన జాతికి మనమే పరిష్కారం చేసుకోవాలా, హక్కుల కోసానికి పాటుపడాలా. అధికారుల దగ్గరికి వెళ్ళి మన సమస్యను మనం పరిష్కారం చేసుకున్నప్పుడే ఉద్యమాల్లో మన వాయిస్ మెండుగా వినిపిస్తుంది. సుప్రీంకోర్టు ఆధ్వర్యం, సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ ద్వారా ఏదో కంటి తుడుపు చర్యగా రిజర్వేషన్ వర్గీకరణ అనేది జరిగింది. కాకపోతే అది మనకి అది ఎలాంటి సంతోషం లేదు. అది వెంటనే రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా వాళ్ళ ఆధ్వర్యం కింద రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే ఆర్డినెన్స్ జారీ చేసి, గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు దాన్ని ప్రతిపాదన తీసుకొని వెంటనే విద్యారంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనే అన్ని రంగాల్లోనూ మనకి బి గ్రూపుగా, అంటే మాదిగ బి గ్రూపుగా మనకి అమలుపరిచిన నాడే మనము మాదిగ హక్కుల పోరాట సమితి కింద మన హక్కుని సాధించగలము అని ఈ విషయాన్ని విన్నవించుకుంటూ ఈ సభాన్ని మన పసులూరు ఓబులేసు ఆధ్వర్యం కింద నాకు ఈ అవకాశం ఇచ్చినాడు. దీని నుంచి మేము తెలియజేసుకుంటున్నాను.
ప్రెస్ వాయిస్ ఇద్దాం. అధ్యక్షుడు ఫస్ట్. ప్రసాద్ అన్న.
సార్, ప్రసాద్ సార్ ఇక్కడ.
తర్వాత మా సత్యసాయి జిల్లా కన్వీనర్ పోతరాయన్న గారిని కూడా సత్యసాయి జిల్లా కన్వీనర్గా ప్రకటన చేస్తున్నాం. అందరూ సైడ్ ఫోటో. వేరే పని మీద ఉండి హాజరు కాలేకపోయాడు జీసీ వెంకటేష్ గారు. తర్వాత యువసేన జిల్లా అధ్యక్షులు జిమ్ముకులాయప్ప గారిని ప్రతిపాదన చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా BJP senior leader అయినటువంటి సిపి జగదీష్ గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రతిపాదన చేస్తున్నారు.
అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా, మాదిగ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా మన యనమల ఓబులప్పనని ప్రతిపాదన చేస్తాం. మీరందరూ రానా. ఈరోజు మన నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తే రెండు ఉమ్మడి రాష్ట్రాలలో కూడా ఈరోజు లక్షల మంది పింఛన్లు తీసుకుంటున్నారంటే ఇదంతా కూడా కేవలం మాదిగ హక్కుల పోరాట సమితికి, మాదిగ హక్కుల పోరాట సమితిలో ప్రతి కార్యకర్తకే దక్కుతుందని చెప్పేసి చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి సమస్యలపైన కూడా పోరాటం చేయడానికి మాదిగ హక్కుల పోరాట సమితి సన్నద్ధమవుతా ఉంది. ఇందులో కార్యక్రమంలో మనమందరం కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నాయకులమే. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది కాదు. ఇప్పుడు ఒకవేళ కొత్తగా ఇప్పుడు పరిచయమైన వాళ్ళు కూడా మాదిగ హక్కుల పోరాట సమితి ద్వారా పోరాటాల్లోకి, నాయకత్వంలోకి రండి. ఎందుకంటే రాజకీయాల్లో ఉంటేను మన సంఘంలో సభ్యుడిగా ఉంటే ఎవరికైనా నలుగురు సాయం చేసే శక్తి మనకు వస్తుంది. మనం అందరం కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుందాం. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ మన విరామ సమయంలో మనం సేవ చేద్దాం. ప్రతి ఏదో మనం సంఘంలో ఉన్నామన్నంత మాత్రం మిగతా దండోరా లీడర్లు మరి పని పాట ఇడిచి పెట్టేసి 24 గంటలు తిరిగి సంసారాన్ని వదిలిపెట్టమని చెప్పి ఎవరికి చెప్పడం లేదు. మనకి ఇప్పుడున్న ఎంహెచ్పిఎస్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే, చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈరోజు సమయం కుదరలేదు, రాలేదు. ఇంకా నెక్స్ట్ ఇంకో సమావేశానికి వస్తారు. మనం అందరం కూడా ఏదో పెద్ద సభ పెట్టుకున్నప్పుడు ఆ రోజు మాత్రం మనం మన సొంత పనులు పెట్టుకుని ఆ రోజు ఒక రోజు మనం త్యాగం చేసుకున్నాం. కాబట్టి ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చిందంటే మనం ముందుండి పోరాటం చేయడానికి, జాతి కోసం పనిచేయడానికి మనం అందరం కూడా మాదిగ హక్కుల పోరాట సమితి నాయకత్వంలో పనిచేయడానికి మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడున్న సమస్యలపైన అజెండా కూడా మనం రూపొందించుకున్నాం. ఆ అజెండాను కూడా మీడియాకు మళ్ళీ చెప్తాం. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మనం నూతన నాయకత్వాన్ని కూడా ఎన్నుకోవాలనేటువంటిది ఈరోజు ప్రధాన ఉద్దేశం. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని కొన్ని పేర్లు నేను ప్రతిపాదిస్తా. మీరు ఒకవేళ ఏదైనా భిన్నాభిప్రాయం ఉంటే కూడా చెప్తే చేర్పు మార్పులు చేద్దాం. ఇంకా ఎవరన్నా కొత్తగా నేను కూడా కమిటీలోకి వస్తా అంటే వాళ్ళని కూడా నాయకత్వం అప్పగిద్దాం. ఇప్పుడు రాష్ట్ర స్టీరింగ్ కమిటీ చైర్మన్గా పారా వరప్రసాద్ గారిని ప్రతిపాదిస్తా ఉన్నాను. ఇక్కడ. అదేవిధంగా మన సంఘానికి లీగల్గా వచ్చేటువంటి సమస్యలు కానీ, మనం ఏమైనా కోర్టులో మనకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా మనం ప్రత్యేకంగా లాయర్ని పెట్టుకోవాలంటే మన దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళు వేల వేల రూపాయలు, లక్షల రూపాయలు అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి మనకి ఉచితంగా మనకి ఏదైనా మన సంఘంలో ఉన్న వాళ్ళకి కానీ లేదా వేరే ఎవరికైనా కానీ కోర్టులో ఏదైనా పని ఉంటే డబ్బులు లేకుండా మన సంఘం తరఫున సర్వీస్ చేయడానికి ముందుకు వచ్చినటువంటి లభ్య ముత్యాల సార్కి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము. సార్ని మన సంఘానికి రాష్ట్ర లీగల్ అడ్వైజర్గా సార్ని మనం నియమించుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఆమోదం తెలియాలని కోరుతున్నాం.